హాయ్ అండి, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. కమ్మగా మనం ఆలు కర్రీ చేసేసుకుందాం. అందులో బఠానీ వేసి అలాగే క్యారెట్ కూడా. ఇక కమ్మదనం కోసం టమాటా కంపల్సరీ వేయాల్సిందే. ఇక మరి కర్రీ ప్రాసెస్లోకి వచ్చేద్దామా? ఈ కర్రీ కోసం నేను ఒక క్యారెట్ తీసుకున్నానండి. ఆలుగడ్డ పావు కేజీకి కొంచెం ఎక్కువగా ఉంది, ఒక క్యారెట్ తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నాను. అలాగే సరిపడా బఠానీలు మీకు నచ్చినట్టుగా వేసుకోవచ్చండి. ఇన్ని అని ఏం లేదు, ఎన్నైనా వేసుకోవచ్చు బఠానీలు. అయితే ఎప్పటిలా కాకుండా కర్రీ నేను కుక్కర్లో చేసి చూపించాలనుకుంటున్నానండి. ఆఫీస్కి వెళ్ళే వారికి ఇది చాలా యూజ్ అవుతుంది. ఇలా చేసుకోవడం చాలా కమ్మగా కూడా ఉంటుందండి. ఆవిరికి ఉడుకుతాయి కాబట్టి కమ్మదనం చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుంది. అలాగని గుజ్జులా ఏమవుదండి, చాలా బాగుంటుంది. ఇక స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకున్నాను, సరిపడా ఆయిల్ వేసుకున్నాను, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ కూడా వేసేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, క్యారెట్ కూడా ఇప్పుడు వెంటనే వేసేసుకోండి. అవి అలాగే రెడీగా పెట్టుకున్న పచ్చి బఠానీలు ఏవైతే ఉన్నాయో ఆ బఠానీలు నేను కాయలు తెచ్చుకున్నానండి, ఒలిచి పక్కకు పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. ఈరోజు నేను అవి వంటలో వేస్తున్నాను. ఇక అవి మీకు ఎన్ని కావాలనిపిస్తే అన్ని వేసుకోవచ్చండి, టేస్ట్ అంత బాగుంటాయి. ఇక ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేశాక సరిపడా పసుపు వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని ఆలుగడ్డలు అలా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం కదా, ఇవి పెద్ద సైజులో కట్ చేసుకోండి. ఎందుకంటే మనం కుక్కర్లో వండుతున్నాం కాబట్టి చిన్నగా వేసామనుకోండి మరి గుజ్జులో అయిపోతాయి. కాబట్టి అలా పెద్దగా కట్ చేసుకొని ఆ ఆలుగడ్డ ముక్కల్ని కూడా అందులో వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఇలా కుక్కర్లో తాలింపు వేసుకున్నాం అనుకోండి, ఆలు కర్రీ త్వరగా అయిపోతుంది. చెప్పాను కదా, ఆఫీస్కి వెళ్ళే వారికి ఇది చాలా యూజ్ అవుతుందండి. ఒకవైపు తాలింపు వేసుకుని ఆలు అలా పెట్టేసుకుని రెండో వైపు బియ్యం పెట్టేసుకున్నాం అనుకోండి, ఎట్ ఏ టైం మనకు కర్రీ ప్లస్ రైస్ రెడీ అయిపోతాయి. చెప్పాను కదా, త్వరగా ఉడికిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఆవిరికి ఉడకడం వల్ల. మీరు ముక్కలు ఉడుకుతాయో లేదో అని ఏమాత్రం కంగారు పడాల్సిన అవసరం లేదండి, చక్కగా ఉడికిపోతాయి. ఇక తరిగి పెట్టుకున్న టమాటాలు ఒక పెద్ద సైజు రెండు తీసుకున్నానండి. అదే చిన్నవి అయితే కనుక ఒక నాలుగు వేసుకోవచ్చు, ఎందుకంటే పులుపు రావాలి, మనం వాటర్ కూడా కాస్త వేసాం కాబట్టి పులుపు కోసం అలా నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. రెండు పెద్ద టమాటాలు. ఇక సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నాను. అలాగే మనం కారం కూడా ఇప్పుడే వేసేసుకుంటే ఇందులో నేను అసలు ఏమీ వేయడం లేదండి పౌడర్స్, జస్ట్ ఉప్పు పసుపు కారం అంతే అండి. ఇక మిగతాయి మాత్రం వెజిటేబుల్స్. ఇక కారం కూడా కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. ఉప్పు వేసాను, కారం కూడా వేసేసాను. అయితే కొన్ని వాటర్ వేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మనకి కొంచెం గ్రేవీలా రావాలి, అలాగే అడుగంటకుండా ఉంటుంది. చూసారు కదా, ఒక హాఫ్ గ్లాస్ అలా వాటర్ వేసుకున్నాను అంతే అండి. ఒక్కసారి ఆ వాటర్లో ఆ ముక్కలన్నీ కలిసేలా కలిపేసుకుని మనము మూత పెట్టేసుకున్నాం అనుకోండి, టేస్టీగా ఉండే ఆలు మటర్ కర్రీ. అందులో క్యారెట్ కూడా వేసుకున్నాం, టమాటా కూడా వేసాం, కమ్మదనం చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుంది. ఇక అలా మూత పెట్టేసి విజిల్ పెట్టేసి అలా ఒక పది నిమిషాలు వదిలేసేయండి. లాంగ్ విజిల్స్ ఒక మూడు రావాలండి. మీ కుక్కర్లో విజిల్స్ని బట్టి తొందరగా ఉడికిపోతుంది అనుకుంటే రెండు విజిల్స్కి ఆపేసేయండి. లేదు ఉడకలేదంటే మనం తర్వాత అయినా మరి ఒక విజిల్ వరకు పెట్టుకోవచ్చండి. ముందే ఎక్కువగా ఉడికించేస్తే గుజ్జులా అయిపోతుంది, కమ్మదనం పోతుంది, కాబట్టి చూసి ఉడికించుకోండి. ఇక మాకు పాలు అలా కాగుతున్నాయి, ఇటువైపు కర్రీ కూడా అయిపోతుంది. ఇక విజిల్స్ అయితే లాంగ్ విజిల్స్ చెప్పాను కదా, నేనైతే మూడింటి వరకు ఉంచానండి, మూడు విజిల్స్ వరకు ఉంచాను.
మూడు విజిల్స్ అవ్వగానే నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. పూర్తిగా ఆవిరిపోయే వరకు ఉంచేసాను. ఆ తర్వాత తీసాక మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము, మీకు అది చూపిస్తాను తర్వాత. ఆవిరంతా పోయిందండి. ఇక తీసేస్తున్నాను మూత. చూసారా ఎంత బాగా ఉడికిపోయాయో ముక్కలు. చూడ్డానికి మీకు అలా కనిపిస్తున్నాయి కదండి, కానీ చక్కగా ఉడికిపోయాయి. చెప్పాను కదా మూడు విజిల్స్ వచ్చినా సరే అలానే ఉన్నాయి. ఎందుకంటే మనం లావుగా కోసుకున్నాం కదా ఆలుగడ్డలు, అందుకే ఏమాత్రం గుజ్జు అవ్వకుండా అలా పీసెస్ లానే ఉంటాయండి, ఏమాత్రం మెత్తగా కావు. అయితే ఇంకోటండి, ఇవి మిట్టపాలెం గడ్డలని ఈ టైంలో దొరుకుతాయండి మనకి, పొట్టుతో ఉంటాయి, చాలా కమ్మగా ఉంటాయి. చూసారు కదా, ఇలా గంట దింపితే ఉడికిపోయి ఊడిపోయి వచ్చింది చూసారా, అంటే ఉడికిపోయిందనమాట. ఇక ఈ టైంలో మనం కొత్తిమీర వేసేసుకుందామండి. చెప్పాను కదా పౌడర్స్ ఏం మాత్రం వాడలేదు. కొత్తిమీర వేసేసి అలా ఒక్క రెండు నిమిషాలు ఆ కొత్తిమీర కూడా ఉడికేలా మనం ఉడికించుకుందాం కర్రీని. అదంతా ఫ్లేవర్ అంతా కూడా పట్టాలి కాబట్టి అలా స్టవ్ వెలిగించేసాను. ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల పాటు అలా ఉడికించేసేయండి. అంతే అండి, మనకి కావాల్సిన ఆలు మటర్ క్యారెట్ వేసి చేసుకున్న టమాటా కూడా వేసుకున్నాము. ఆలు మటర్ కర్రీ, కమ్మని ఆలు మటర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇక తినడం అనేది మీ ఇష్టం. రోటీతో తింటారా, పరోటాతో తింటారా, ఇక రైస్లోకి వేడివేడి రైస్లోకి అయితే చెప్పక్కర్లేదండి. చూసారు కదా, కొంచెం వాటర్ వేసాము, అయినా సరే ఆ వాటర్ అలానే ఉందండి, ఏమాత్రం ఇంకిపోలేదు. మళ్ళీ వాటర్ పైనుంచి అసలు ఏమీ వేయలేదండి. కమ్మని కూర రెడీ అయిపోయింది. ఇంకెందుకండి ఆలస్యం, మరి చేసేసుకోండి, కమ్మగా తినేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.